Telangana tourism policy జీవోను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. కొన్ని మార్పులు చేర్పులతో ఫైనల్ చేసిన ఈ పాలసీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. గత 10 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి లేకుండా మరుగున పడిన tourism శాఖకు నూతన జవసత్వాలు నింపుతుంది రాష్ట్ర ప్రభుత్వం. tourism శాఖలో పెట్టుబడులను ఆకర్షించేలా నూతన పాలసీని రూపొందించాలని సీఎం రేవంత్ ఆలోచనతో నూతన పాలసీని రూపొందించారు పర్యాటక శాఖ మంత్రి jupallykrishnarao. 15,000 కోట్ల పెట్టుబడులు ఆకర్షించడం, 3 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించడం ప్రధాన లక్ష్యంగా దీన్ని తీసుకొచ్చింది. 2025 నుంచి 2030 వరకు 5 ఏళ్ల పాటు అమల్లో ఉండబోతోంది. పర్యాటక ప్రాజెక్టులు ప్రారంభించే వారిని ప్రోత్సహించడంతో పాటు అవసరమైతే భూములను లీజుకు ఇవ్వనుంది. దీనిలో భాగంగా ప్రత్యేక tourism పోర్టల్ ను అందుబాటులోకి తీసుకురానుంది. అలాగే జాతీయంగా అంతర్జాతీయ పర్యాటకుల రాకపోకల్లో తెలంగాణను టాప్ 5 రాష్ట్రాల్లో నిలపడం, రాష్ట్ర జీడీపీలో tourism వాటాను 10% పైగా పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. దేశ విదేశీ పర్యాటకులను పెట్టుబడులను ఆకర్షించేందుకు, పర్యాటక రంగానికి మరింత మెరుగులు దిద్ది పరుగులు పెట్టించేందుకు ఈ పాలసీని డిసెంబర్లో సిద్ధం చేసింది. కొత్త పాలసీకి మరిన్ని సవరణలు చేసిన మంత్రివర్గం మార్చి 17న ప్రత్యేక జీవోను విడుదల చేసింది. ఈ రంగం ద్వారా 15,000 కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే 3 లక్షల మందికి అదనపు ఉపాధి అవకాశాలు కల్పించాలని భావిస్తోంది. రాష్ట్ర ఆదాయంలో 10% మించిన ఆదాయాన్ని tourism నుంచి రాబట్టేందుకు ప్రభుత్వం ప్రణాళికలను ఖరారు చేసింది. ఈ పాలసీ 2030 వరకు అంటే 5 ఏళ్ల పాటు అమలు చేయడానికి tourism అధికారులు ప్రణాళికలను రూపొందించారు. పర్యాటక ప్రాజెక్టులు చేపట్టే వారికి ప్రభుత్వ భూములను లీజుకు ఇవ్వాలని సర్కార్ నిర్ణయించింది. ఈ పోర్టల్లో తెలంగాణ చరిత్రకు సంబంధించిన అంశాలను పొందుపరచనున్నారు. పర్యాటక రంగంలో కొత్త పెట్టుబడులను ఆకర్షించేందుకు డిజిటల్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్ ను వినియోగించనున్నారు. స్పోర్ట్స్ టూరిజానికి సంబంధించి వివరణాత్మక ఫ్రేమ్ వర్క్ ను సిద్ధం చేశారు. రానున్న 5 ఏళ్లలో పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కాలని ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగానే రాష్ట్రంలోని ప్రాకృతిక, ఆధ్యాత్మిక, చారిత్రక నేపథ్యం గల ప్రాంతాల వివరాలను, ఆహ్లాదకరమైన ప్రదేశాలు, వసతి, భోజన, రవాణా సౌకర్యాలను సంబంధించిన సమాచారం వన్ స్టాప్ ప్లాట్ఫామ్ గా సేవలు అందించేందుకు telangana tourism అధికారులు పోర్టళ్లు ఇప్పటికే రూపొందించారు. రాష్ట్రంలో 27 ప్రత్యేక పర్యాటక ప్రాంతాలను గుర్తించిన పర్యాటక శాఖ యుద్ధ ప్రాతిపదికన 9ంటిని అభివృద్ధి చేయడానికి కార్యాచరణ రూపొందించింది. వికారాబాద్, సోమశిల, కాళేశ్వరం, నాగార్జున సాగర్, భద్రాచలం, వరంగల్, జోడేఘాట్, ఉట్నూరు, ఉషేగావ్ వన్యప్రాణుల అభయారణ్యం, జలపాతాలు, ఎకో tourism, చార్మినార్లో లాడ్ బజార్, మక్కా మసీద్, చుమిహల్లా ప్యాలెస్, సాలార్జంగ్ మ్యూజియం ప్రత్యేక పర్యాటక ప్రాంతాలుగా ఇప్పటికే గుర్తింపు పొందాయి. తెలంగాణకు 2500 ఏళ్లకు మించిన చారిత్రక నేపథ్యం ఉంది. 14వ శతాబ్దంలో కాకతీయులు చేపట్టిన కట్టడాలు, ప్రాకృతిక ప్రాంతాలు, అద్భుత కోటలు, స్మారక చిహ్నాలు, దేవాలయాలు, సరస్సులు, రాతి ప్రాంతాల్లో సహజ సౌందర్యాలు, వన్యప్రాణులు, వృక్షజాలం, జంతుజాలం, విభిన్న జాతులు, పండుగలు తెలంగాణ ప్రత్యేకతలు. అయితే గత దశాబ్ద కాలంగా పర్యాటకాన్ని ఆకర్షించే ప్రయత్నాలు జరగలేదని కొత్త సర్కార్ గుర్తించింది. అందుకే పర్యాటక ప్రదేశాలను గుర్తించి నూతన పాలసీని తెర మీదకి తెచ్చారు. రాయితీ పొందే కొత్త tourism ప్రాజెక్టుల్లో అడ్వెంచర్ tourism, క్యారవాన్ పార్క్ ప్రాజెక్టులు, పర్యాటక క్యారవాన్లు, ముఖ్యమైన పర్యాటక ప్రాంతాల్లో పోలీసులు ప్రత్యేక గస్తీ ఏర్పాటు చేసి మహిళలకు భద్రత కల్పిస్తారు. తెలంగాణలో ప్రసిద్ధి చెందిన బతుకమ్మ ఉత్సవాలు, మెడికల్ tourism, వెల్నెస్ tourism, ఆధ్యాత్మిక ప్రాంతాలను tourism పాలసీలో చేర్పించి పర్యాటక రంగానికి పెద్దపీట వేశారు.